ఇచ్చాడని వీళ్ళు తిన్నారు ఆడి దగ్గర, ప్రజలకేం పెట్టారని.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ ప్రజల్లో వీళ్ళ మీద అపనమ్మకం పెరిగింది. వీళ్లే పోలీసుల కంటే అరాచకవాదులుగా తయారయ్యారు.
హ్మ్.
అక్కడ ప్రారంభమైన పతనం వీళ్ళందరూ డిబేట్ చేసుకుని ఇక ఇవాళ రోజున తిండి బట్ట వస్తి లాంటివి కూడా అంటున్నప్పుడు వీళ్ళు ఎందుకు అనేటటువంటి సిచ్యుయేషన్లో వెనక్కి వెళ్ళిపోదామంటే కొంతమంది అంగీకరించలేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ లెగసీ ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళు అంగీకరించలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక పోలీసులు కాల్పులా ఇక వాళ్ళ లేపేస్తారు అన్నాక చావు భయం ఇప్పుడు వచ్చింది వీళ్ళకి.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులకు చావు భయం పరిచయం చేసిన వాళ్ళు ఇవాళ చావు భయంతో లొంగిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ సిద్ధాంతం ఏమైంది మరి?
హ్మ్.
ఇవాళ ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు ఇక్కడి నుంచి మావోయిస్టులకి ఒక దిశానిర్దేశం చేసే కీలక నేతలందరూ దాదాపుగా వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ తరం వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంక రావాల్సి లొంగిపోవాల్సిందేనా?
అంతే, ఇక లొంగడం లేదంటే జనజీవన స్రవంతులు కలిసిపోయి కామ్గా పనిచేసుకోవడం.
అంటే వీళ్ళ మీద అంత రివార్డులు కూడా ఏమి ఉండవు. నాకు తెలిసి. ఇప్పుడు పెద్ద నేతల మీద ఉంటాయి గానీ, చిన్న చిన్న వాళ్ళ మీద ఏమి ఉండవు.
ఆ చిన్న చితగా వాళ్ళది ఉండదు, వాళ్ళు కూడా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం.
హ్మ్.
ఇక పని చేసుకుని కష్టపడి బతకడం.
హ్మ్.
ఇప్పుడు కష్టపడకుండా బతికారు ఇన్నాళ్ళు, అడవుల్లో ఉండటమే కష్టం అనుకుంటున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
కానీ ఇప్పుడు పని పని చేసుకు బతుకుతారు.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం ఒక రెండు మూడు రోజుల్లో తెలంగాణలో వీళ్ళందరూ లొంగిపోతున్నారట. ఆజాదు, రాజారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ లొంగిపోయిన తర్వాత ఇప్పుడు మేబీ తిప్పిరి తిరుపతిని ఇప్పటికే పోలీసులు పట్టుకుని ఉంటే లైక్ దేవ్జీ అతన్ని, అతను గణపతికి సంబంధించినే తెలియాలి.
భారీగా. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రాజారెడ్డిది కూడా పొద్దునే అనుకున్నాము, రాజారెడ్డి కూడా లొంగిపోతున్నాడని ఇప్పుడే తాజాగా అందుతున్న వార్తలు.
హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి ఆల్రెడీ ఆ పోలీసుల కస్టడీలో రాజారెడ్డి రాజిరెడ్డి ఈ దాదాపుగా ముగ్గురు కీలకమైన నేతలు లొంగిపోబోతున్నారట.
రాజారెడ్డా ఆయన పేరు? హ్మ్. హ్మ్. రాజారెడ్డి. హ్మ్.
ఆల్రెడీ పోలీసుల కస్టడీలోనే ఉన్నారంటున్నారు వాళ్ళు.
హుహు. హుహు. హ్మ్. కానీ ఇంకా చెప్పలేదు.
ఆ వాళ్ళతో పాటుగా ఒక
హ్మ్.